ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ఏ విధంగా ఈ మాయా నేను తనకు తానుగా నష్టం కాదు, దాని పుట్టుక దాని మరణము దాని చేతుల్లో లేదు. మరి అది స్వరూప జ్ఞానానికి ఏ విధంగా తోడ్పడుతుంది అన్నప్పుడు మహర్షుల వారు ఒక విశిష్టమైనటువంటి విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. నీవు తెచ్చుకున్న కర్మ ప్రభావంలోనే కర్మ నాశనమయ్యే బీజాలు కూడా ఉన్నాయి అన్నాడు. అది మనకు అంత తేలికగా మింగుడు పడదు. ఇప్పుడు తీవ్ర వైరాగ్యము కలిగి ఉండమన్నారు ఆదిశంకరులు కూడా సాధనా చతుష్టయంలో. వైరాగ్యం అంటే ఏమిటి? ఇహపర భోగేషు ఇచ్చారాహిత్య విరాగిగా, ఆ విరాగిగా ఉన్నప్పుడు మరి అడ్డుకునే బీజాలు తొలగిపోయినట్టే కదా. ఒకవైపు వాసనలు, కోరికలు, బంధాలు, మరి అదే మనస్సులో తీవ్ర వైరాగ్యము చోటు చేసుకున్నప్పుడు అది బాహ్య చింతన విడనాడుతుంది కదా. అదే మహర్షి చెప్పింది ఉపదేశ సారంలో కూడా, చింతావిహీనం హృది చింతయామి. రెండు నేనులు లేవు, ఒకటే నేను ఉంటుంది. అది మనస్సుగాను ఆత్మగాను ప్రకాశిస్తూ ఉంటుంది. మనస్సుగా ఉన్నప్పుడు అది అన్య చింతన చేస్తుంది. చింతావిహీనమైనప్పుడు అది ఆత్మగా హృది చింతయామి అవుతుంది. మరి ఒకటే నేనులో కదా రెండు ఉన్నాయి. మరి బంధము మోక్షం అనేది కూడా ఆలోచనే కదా. మరి నాది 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 అనుకుంటున్నావు నీవు. నాది అనుకునేవాడు విచారిస్తే అక్కడ లేడు, ఉన్నది నేను మాత్రమే. కాబట్టి నీవు విచారం చేయటం వల్ల అక్కడ మిగిలి ప్రకాశించింది ఏది? నీ సహజత్వమే. కాబట్టి రెండు నేనులు ఉండవు, ఉన్నది ఒకటే నేను. వృత్తిరాహిత్యమైన నేను అది ఆత్మగానే ప్రకాశిస్తుంది. వృత్తి సహిత రహితములు మనస్సుకు సంబంధించినవే కదా.
కనుక భక్తిలో కూడా మీ అందరికీ తెలుసు, నవవిధ భక్తుల్లో చివరిది ఏమిటి? శరణాగతి. నీవు భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నావు, దర్శనం కావాలి, దర్శనం కావాలని. మరి ఆ ప్రార్థన చేసినప్పుడు, శరణు పొందినప్పుడు నీ అహంకారం ఎక్కడ నష్టమైపోయిందిగా. మిగిలి ప్రకాశించేది ఆ భగవత్ స్వరూపమే కదా. ఏమిటది? నీ ఆత్మేను. అదే అహం బ్రహ్మస్మి, పరబ్రహ్మమైనటువంటి ఆ భగవంతుడే నీ ఆత్మస్వరూపము అని చెప్పటం. కనుక శరణాగతిలోను నీవు భగవంతుణ్ణి అన్యంగా భావించినప్పటికీ దేహమన్యము, జగత్తన్యము, దైవం కూడా అన్యంగానే అనుకుంటున్నావుగా, పూజలు పునస్కారాలు చేస్తున్నావుగా. ఇందాక చెప్పినట్టు నవవిధ భక్తుల్లో అన్నీ పాటిస్తున్నావు. చివరిది శరణాగతి. ఎప్పుడైతే శరణుజొచ్చావో పూర్తిగా, మరి అక్కడ ఏమైంది? అహంకారం ఎగిరిపోయింది, ఆత్మే మిగిలి ప్రకాశించింది. ఇంతకీ శరణాగతి అయింది ఎవరికి? నీవు అనుకున్న భగవంతుడికి. ఆ భగవంతుడు ఎవరు? నీ ఆత్మే కూర్చున్నాడు. కాబట్టి ఆత్మే భగవంతుడు, ఆత్మే గురువు, ఆత్మే దైవము. జీవుడు విడిగా లేడు. ఆత్మే అదిగో ఆ జ్ఞానము అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి నాయన, అంతర్ముఖమైన మనస్సుకి వ్యక్తిత్వం ఎక్కడుంటుంది? పరిమితత్వం ఎక్కడుంటుంది? ఆత్మ ఎన్నడూ పరిమితమైన జీవుడు, జగత్తు, ఈశ్వరుడు కాలేదు. అది తనకు తానుగా ప్రకాశిస్తూనే ఉన్నది, అందులో సందేహం లేదు.
ఆత్మ ముక్కలై జీవుడు జగత్తు అవటం కాదు, లేదా జీవుడు బికమింగ్ ఆత్మ కాదు. లేనిది లేనట్లు, ఉన్నది ఉన్నట్లు అక్కడ ప్రకాశిస్తూనే ఉన్నదని చెప్పటం. చీకటి వెలుగులు కలిసి ఉంటాయా? సూర్యుడిలో చీకటి లేనట్లు ఆత్మ ప్రకాశమందు, స్వరూప జ్ఞానమందు మరి జీవుడెక్కడ? జననం ఎక్కడ? మరణం ఎక్కడ? సృష్టి ఎక్కడ? అంతా ఎగిరిపోయింది కదా. కనుక ఉన్నాను అన్నటువంటి ఎరుక మాత్రమే సత్యము. నేను ఇది అది అనేది మాయాజనితము. ఈ మాయ ఆత్మని విడిచి విడిగా లేదు. పోనీ ఆత్మలో ఉన్నదా? అసలు లేదు. అలా అనిపిస్తూ ఉంటుంది. మాయ లేకపోయినా ఆత్మకు వచ్చిన ఇబ్బంది లేదు. కానీ ఆత్మ లేకుండా మాయ క్షణకాలము నిలవలేదు. కృష్ణ పరమాత్మ గీతలో కూడా ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ నన్ను శరణుజొచ్చిన వారికి నా మాయ ఏమీ చెయ్యదు పొమ్మన్నాడు. వారి యొక్క యోగక్షేమాలు నేనే చూసుకుంటానన్నాడు. మరి అంతకంటే ఎవరు మాత్రం గ్యారంటీ ఇవ్వగలరు? కనుక నాయన, చివరికి ఎవరికి శరణాగతి అవుతున్నావు నీవు? దేహాత్మబుద్ధితో ఉన్న నీవు నీ ఆత్మకే శరణాగతి అవుతున్నావు. చాలా విచిత్రంగా ఉంది కదూ. కనుక మౌనమే శరణము, వేరే మార్గము లేదు. మార్గం ఉన్నది అంటే ఇప్పుడు లేదు, తర్వాత వస్తుందని. మార్గమే లేదన్నప్పుడు నీవెక్కడున్నావో అదే సత్యమై కూర్చున్నది. నీ మూలమే సత్యము, ఉన్నదే సత్యము. ఆ సత్యస్థితిలో ఇందాక చెప్పినట్లు జీవుడెక్కడ, జగత్తెక్కడ, ఈశ్వరుడెక్కడ, అవస్థాత్రయములు ఎక్కడ, జననం ఎక్కడ, మరణం ఎక్కడ, అంతా అదృశ్యమైపోయిందిగా. మంచిది, మౌనమే నీ సహజత్వం.